పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం జనవరి నెల 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. సహజంగా రాశి ఫలాలు పరిశీలించేటప్పుడు మనకు ఒక నెలలో చాలా బ్రహ్మాండంగా ఉంటుంది, ఒక నెలలో కొంచెం ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అలా సహజంగా ఫ్లక్చుయేషన్స్ అనేటటువంటివి మనకు కనిపిస్తూ ఉంటాయి. ప్రస్తుతం కర్కాటక రాశి వారికి సంబంధించినటువంటి గ్రహస్థితిని కనుక పరిశీలిస్తే మీ రాశికి 6వ స్థానంలో 3 గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. 6వ స్థానంలో మీకు బుధుడు, శుక్రుడు మరియు కుజగ్రహం, ఈ 3 గ్రహాల యొక్క సంచారం 6వ స్థానంలో జరుగుతుంది. 6వ స్థానం అంటే మనకు శత్రుస్థానం, రోగస్థానం, పాపస్థానం కూడా, ఆర్థిక సమస్యలకు సంబంధించినటువంటి స్థానం కూడా. జనరల్గా 6వ స్థానంలో సంచరించేటటువంటి గ్రహాలు ఏవి కూడా సంపూర్ణమైన ఫలితాన్ని ఇవ్వవు, ఎందుకంటే పాపస్థానం కాబట్టి. ఇక్కడ కర్కాటక రాశి వారు జనవరి సెకండ్ హాఫ్లో కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఏ విషయాల మీద వీళ్ళు జాగ్రత్తలు పాటించాలంటే, ప్రధానంగా 6వ స్థానంలో కుజుడు యొక్క సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత ఈ రాశిలో జన్మించినటువంటి వారికి అబ్డామినల్ రిలేటెడ్ హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోవాలి. అంటే వాటర్ ఎక్కువగా తీసుకోవాలి. లేదా ఈ కుజుడు 6వ స్థానంలో సంచరించేటప్పుడు ఏం జరుగుతుందంటే, అంతర్గతంగా కనుక తీసుకుంటే శత్రు సమస్యలు అనేటటువంటివి పెరుగుతూ ఉంటాయి, శత్రు సమస్యలు. దాంతోపాటు 6వ స్థానంలో బుధుడి యొక్క సంచారం కూడా జరుగుతూ ఉంటుంది. బుధుడు అంటే మీ రాశికి తృతీయ స్థానాధిపతి. తృతీయ స్థానాధిపతి అయినటువంటి బుధుడు రాశికి 6వ స్థానంలో సంచరిస్తున్నప్పుడు ఏం జరుగుతుందంటే, ఆలోచనలు అయితే మాత్రము చాలా ఎక్కువగా ఉంటాయి, కానీ ఆచరణ దగ్గరకు వచ్చేటప్పటికి, ఇంప్లిమెంటేషన్ పార్ట్ దగ్గరకు వచ్చేటప్పటికి మాత్రము చాలా తక్కువగా ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే కొన్ని విషయాలు కర్కాటక రాశి వారిని ఎక్కువగా ఆందోళనకు గురి చేసేటటువంటి విధంగా ఉంటాయి. కాబట్టి ఎట్టి పరిస్థితులు కూడా ఆందోళన పనికిరాదు. అలానే 6వ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం కూడా ఉన్నటువంటి కారణం చేత రకరకాలైనటువంటి ఆర్థిక సమస్యలు అనేటటువంటివి కొద్దిగా కర్కాటక రాశి వారిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇప్పుడు చెప్పినటువంటి పాయింట్స్ వీళ్ళు ఎక్కువగా ఫోకస్ చేయాలి. ఇది మాత్రమే కాకుండా కర్కాటక రాశి వారికి ఆల్రెడీ అష్టమ శని ప్రభావం జరుగుతూనే ఉంది. ఈ అష్టమ శని ప్రభావం కారణం చేత జాయింట్ పెయిన్స్ కానీ, స్పాండిలైటిస్ ప్రాబ్లమ్స్ కానీ కొంచెం ఇబ్బంది పెడతాయి. వీటిలో జాగ్రత్తలు పాటించాలి. ఇవి కొద్ది కొద్దిగా ఉన్న చిన్న చిన్న నెగిటివ్ పాయింట్స్. ఇక ఓవరాల్గా పాజిటివ్ పాయింట్స్ ఎలా ఉన్నాయి అని కనుక మనం పరిశీలించినట్లయితే, పాజిటివ్ని మీది కర్కాటక రాశి. రాశికి ద్వితీయ స్థానాధిపతి ఎవరంటే ధనాధిపతి రవి. ధనాధిపతి అయినటువంటి రవి మీ రాశికి సప్తమ స్థానంలో సమసప్తకంలో ఉంటాడు. సెవెంత్ హౌస్లో ఉండి మీ రాశిని చూస్తూ ఉంటాడు. ఎప్పుడైతే సెవెంత్ హౌస్లో రవిగ్రహం యొక్క సంచారం అనేటటువంటి జరుగుతుందో సన్నిహితులతో ఆనందంగా గడపడానికి ప్రయత్నిస్తారు. అయిన వాళ్ళు అంటే దూరం అయిపోయారు అనుకున్నటువంటి వాళ్ళు కూడా బాగా దగ్గర అవుతారు. ముఖ్యంగా తండ్రికి సంబంధించినటువంటి బంధువుల నుంచి చక్కటి ఆహ్వానాలు అనేటువంటి అందుతూ ఉంటాయి. వ్యాపార సంబంధమైనటువంటి విషయాలను ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉంటారు. భార్యాభర్తల మధ్య సంపూర్ణమైనటువంటి అవగాహన కూడా పెరుగుతుంది. శ్రేయోభిలాషులు ఇచ్చినటువంటి సూచనలు సలహాలు చక్కగా పాటిస్తూ ఉంటారు. ఇంకా ప్రయాణాలు చేసేటప్పుడు ప్రయాణాలలో స్వల్పమైనటువంటి అష్టమ స్థానంలో శని ప్రభావం ఉంది. ప్రయాణాలు చేసేటటువంటి సందర్భంలో కొద్దిగా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ప్రయాణపరమైనటువంటి విషయాలలో జాగ్రత్తలు తీసుకోవాలి. అన్నిటికంటే మేజర్ ఎఫెక్ట్ ఎక్కడ కనిపిస్తుందంటే కర్కాటక రాశి వారికి మీ రాశికి ఆరవ స్థానంలో సంచరించేటటువంటి కుజగ్రహం యొక్క వీక్షణం రాహు మీద ఉంటుంది. కుజ వీక్షణం రాహు మీద ఉన్నప్పుడు అది మంచిది కాదు. కుజరాహు గ్రహాలు రెండూ కూడా శత్రుగ్రహాలు. అంటే మీ రాశికి భాగ్యస్థానం మీద రాహు అంటే భాగ్యస్థానం మీద కుజవీక్షణం ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే అక్కడ రాహు ఉన్నటువంటి కారణం చేత రావాల్సినటువంటి ధనం ఏదైతే ఉంటుందో అది వచ్చినట్టుగా వచ్చి ఆగిపోతుంది. అంటే మనకు 99% పని అయినప్పటికీ కూడా 1% కావటం చాలా కష్టంగా మారుతుంది. అంటే ఆర్థికపరమైనటువంటి విషయాలలో కానీ రావాల్సినటువంటి ధనానికి సంబంధించినటువంటి విషయాలలో కానీ ఎక్కువగా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. కానీ అంటే కొన్ని వ్యతిరేకతలు ఉన్నప్పటికీ కర్కాటక రాశి వారికి ఈ మాసంలో నూతనమైనటువంటి అవకాశాలు అనేటటువంటివి చేతిదాకా వస్తూ ఉంటాయి. అవకాశాన్ని అందిపుచ్చుకోవటం వల్ల అద్భుతమైనటువంటి స్థితికి వీరు ఎదగగలుగుతారు. ప్రధానంగా కర్కాటక రాశికి సంబంధించినటువంటి గ్రహ సంచారాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే మీ రాశికి 9వ స్థానం నుంచి రాశ్యాధిపతి అయినటువంటి చంద్రుడి యొక్క సంచారం ప్రారంభమవుతుంది. అంటే 16వ తేదీ ఉదయం నుంచి 17వ తేదీ రాత్రి 3:34 వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా అపరిమితమైనటువంటి భాగ్యాన్ని కలిగిస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే మానసికమైనటువంటి ఆనందాన్ని కలిగించే సందర్భాలు ఉన్నప్పటికీ దాన్ని పూర్తిగా ఆనందించలేకపోతూ ఉంటాం. ఎందుకంటే అక్కడ చంద్రుడు రాహుతో కలిసి ఉంటాడు. చంద్రుడు రాహుతో కలిసి ఉండటము, ఆ చంద్రరాహు గ్రహాల మీద కుజవీక్షణ ఉన్నటువంటి కారణం చేత కొద్దిగా అంటే చూడటానికంతా బ్రహ్మాండంగా మేడి పండులాగా కనిపిస్తున్నప్పటికీ కొద్దిగా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. మానసికమైనటువంటి ఆనందాన్ని పొందడంలో ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ 17వ తేదీ రాత్రి 3:34 నుంచి 20వ తేదీ ఉదయం 8:53 వరకు ఉండే సమయంలో ఉద్యోగపరంగా మంచి నిర్ణయాలు తీసుకోవచ్చు. మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు ఏవైనా సరే బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని కనిపిస్తూ ఉంటాయి. దాంతోపాటు ఉద్యోగపరంగా కనుక తీసుకుంటే ఆకస్మికంగా శుభవార్తలు కూడా వినే అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది. దాంతోపాటు 20వ తేదీ ఉదయం 8:53 నుంచి 22వ తేదీ సాయంత్రం 4:22 వరకు ఉన్న సమయం అంతా కూడా పూర్తిగా ఆర్థిక లాభాన్ని సూచిస్తుంది. మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు లభించడం కానీ అంత బాగుంటుంది. కాంట్రాక్ట్ బిజినెస్ చేసేటటువంటి వారి కొత్త కొత్త కాంట్రాక్ట్లు పొందుతూ ఉంటారు. సమాజంలో మీకంటూ పేరు ప్రఖ్యాతులు అనేటటువంటివి బాగా పెరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. ఇంకా చెప్పాలంటే ఎవరైతే ఆస్తులు విక్రయం కోసం ప్రయత్నిస్తూ ఉంటారో, అమ్మటం కోసం ప్రయత్నిస్తూ ఉంటారో అటువంటి వాటి వలన కూడా చక్కగా లాభం కలుగుతూ ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య చక్కటి ప్రేమాభిమానాలు కూడా పొందుతూ ఉంటారు. 22వ తేదీ సాయంత్రం 4:22 నుంచి 24వ తేదీ రాత్రి 1:47 వరకు ఉన్న సమయం అంతా కూడా అత్యంత కఠినమైనటువంటి సమయం అని చెప్పాలి. విపరీతమైనటువంటి సమస్యలు కలుగుతూ ఉంటాయి. మానసికంగా అశాంతి కలుగుతూ ఉంటుంది. ఆర్థికంగా నష్టం సంభవించే అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది. లేదా చేయాలనుకున్న పని చేయలేకపోతూ ఉంటాం. మీరు ఏదైనా ఒక పర్పస్తో బయటికి వెళ్తారు. ఆ పర్పస్ అంటే ఆ పని అవ్వకపోగా అధికమైనటువంటి శ్రమ కానీ అధికమైనటువంటి ఖర్చులు కానీ పెరుగుతూ ఉంటాయి. కనుక అక్కడ కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. ఇక 24వ తేదీ రాత్రి 1:47 నుంచి 31వ తేదీ వరకు ఉన్నటువంటి అన్ని రోజులు కూడా ఈ కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి దాదాపుగా అద్భుతమైనటువంటి యోగాన్ని, సంపూర్ణమైనటువంటి ఆనందాన్ని పొందేటటువంటి విధంగా ఉంటుంది. Karkataka మరి ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలలో దాదాపుగా ఒక 50% నెగిటివ్ ఇంపాక్ట్ ఉంది, ఒక 50% పాజిటివ్ ఇంపాక్ట్ ఉంది. అంటే సరిసమానంగా ఉన్నాయి పాజిటివ్స్ నెగిటివ్స్ అనేటటువంటివి. మరి ఇవి అందరికీ వర్తిస్తాయా? నెగిటివ్స్ అందరికీ వర్తిస్తాయా అంటే ఖచ్చితంగా అందరికీ వర్తించవు. వ్యక్తిగత జాతకంలో దోషం ఉన్నప్పుడు నెగిటివ్ యొక్క ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది. వ్యక్తిగత జాతకంలో కనుక దోషం లేకపోతే నెగిటివ్ యొక్క ఇంపాక్ట్ తక్కువగా ఉంటుంది. ఒకవేళ ఎవరైతే కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారో అటువంటి సందర్భంలో మీకు దగ్గరలో ఉన్నటువంటి మంచి ఆస్ట్రాలజర్తో కలిసి ఒకసారి జాతక పరిశీలన చేయించుకుని దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి కర్కాటక రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.